తప్పకుండా అండి. అంటే స్వీకరించడం అంటే అదే బాధ్యత అనుకోండి, తప్పకుండా బా బాధ్యతనైతే స్వీకరించవచ్చు. ఏదైనా గౌరవం అనుకోండి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఇక్కడ కూడా ఒక థియరీ ఒకటి ఉందండి, సెట్ పాయింట్ థియరీ అని ఒకటి ఉంది. సెట్ పాయింట్ థియరీ అంటే ఏంటంటే ప్రతి మనిషికి ఒక లెవెల్లో ఆనందం ఉంటుందండి. ఒక ల్యాప్టాప్ కొనుక్కున్నాం అనుకోండి, ఆనందం లెవెల్ ఇలా పెరుగుద్ది. కానీ ఆ ఆనందం లెవెల్ పెరిగింది ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది, పది రోజులు పోయాక ఆ ల్యాప్టాప్ కొన్న ఆనందం ఉండదు, మళ్ళీ సెట్ పాయింట్కి వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు నాకు అరవై ఒకటి అని చెప్పేసి ఆనందంగా ఉంది, ఇంకో పది రోజులు పోయాక అరవై ఒకటి ఏమీ ఆనందంగా ఉండదు. అలాగా ఏదైనా సరే మళ్ళీ బేస్ లెవెల్కి వచ్చేస్తుంటుంటామండి. నిజమైన ఆనందం అనేది ఎప్పుడు వస్తుందట అంటే ఇవ్వడంలో వస్తుందట, కృతజ్ఞతాభావం చూపించుకోవడంలో వస్తుందట, గ్రాటిట్యూడ్ చూపించుకోవడంలోనూ ఇవ్వడంలోనూ అది నిజమైన హ్యాపీనెస్ అన్నట్టుగా ఉంటుంది. లాస్ట్ టైం నేను హ్యాపీనెస్ మీద కూడా కోర్స్ చేశాను ఒకటి. ఇంకొక ఆయనకి ఏదో నూట ముప్పై వచ్చాయట అని ఎవరో ఒక రెండు పేర్లు చెప్తుంటుంటారు. ఏమిటి అని వాళ్ళ ప్రొఫైల్ చూసినట్టయితే నాకు అర్థమైంది ఏంటంటే సర్టిఫికెట్ కోర్సులు. ఆ సర్టిఫికెట్ కోర్సులు చాలా అనమాట. ఒక్కొక్క సర్టిఫికెట్ కోర్సు ఎలాంటిదంటే మనకు ఆన్లైను మీకు పవర్ పాయింట్ నాలుగు రోజుల్లో నేర్పబడును, ఐదు వందల రూపాయల ఫీజు, అయిపోయిన తర్వాత సర్టిఫికెట్ ఇవ్వబడును. ఇలాంటి సర్టిఫికెట్లు గ్యాదర్ చేస్తుంటుంటే వంద ఏంటి రెండు వందలు మూడు వందలు కూడా అయిపోతాయి. అప్పుడు నాకు తట్టింది ఏంటంటే మనం సర్టిఫికెట్ కోర్సుల్లోకి వెళ్ళినట్టయితే కౌంట్ పెరుగుతుంది. అంటే అప్పటికే నాకు మోస్ట్ వేరీడ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్కి అంటే వైవిధ్యం గల విద్యా అర్హతలకి వీటిల్లో ప్రపంచ రికార్డు. ఎందుకంటే మెడిసిన్ చదివిన వాడు ఇంజనీరింగ్ చదవడం అవ్వదు, ఇంజనీరింగ్ చదివిన వాడు లా చదవడం అవ్వదు, లైబ్రరీ సైన్స్ అవ్వదు, మేనేజ్మెంట్ అవ్వదు. ఇలాగా విభిన్నమైనటువంటి వాటిల్లో నాకు ఆల్రెడీ రికార్డు ఉంది. ఏదో రికార్డు స్థాపించాలని కాదు, కానీ సర్టిఫికెట్లో అత్యంత ఉన్నతమైన సర్టిఫికెట్లు ఏమిటి అని స్టడీ చేస్తే అప్పుడు నాకు దొరికింది ఈ ఎన్పిటెల్. ఈ ఎన్పిటెల్ అన్నది నాకు పిహెచ్డి చేసేటప్పుడే దొరికింది. ఎలా అంటే ఎవరైనా సరే పిహెచ్డి పూర్తి చేయాలంటే కనీసం రెండు ఎన్పిటెల్ రీసెర్చ్ కోర్సులు చేయాలి అని యూజీసీ రూల్ పెట్టిందనమాట. యూజీసీ రూల్ ప్రకారంగా ఎన్పిటెల్ నేను రీసెర్చ్ మీద బయోస్టాటిక్స్ మీద ఒకటి, ఫండమెంటల్స్ ఆఫ్ హెల్త్ రీసెర్చ్ ఒకటి, ఆ రెండు ఎన్పిటెల్ కోర్సులు చేశాను. చేసేటప్పటికి చాలా ఆనందాన్ని అనుభవించాను అనమాట. ఎందుకంటే ఐఐటి ప్రొఫెసర్లు ఇంకా మామూలు ప్రొఫెసర్లకి న్యాచురల్గా ఐఐటి ఆ లెవెలే వేరుగా ఉంటుంది. వాళ్ళు చెప్పే టీచింగు, ఆ క్వాలిటీ, ఆ ఎగ్జామినేషన్ స్టైలు అన్నీ కూడా తెగ నచ్చేసాయి అనమాట. నచ్చేసాక ఈ ఎన్పిటెల్లో వీటిల్లో చేరాలని, అంటే ఎన్పిటెల్ అంటే మీకు లాస్ట్ టైం నేను కొంత చెప్పాను, అన్నీ తెలుసు కూడా కొంతమంది ఇప్పటికీ కూడా నన్ను ఈ ఎన్పిటెల్ అంటే ఏంటండి, ఏ యూనివర్సిటీ అండి అని అయ్యి అడుగుతుంటారు. యూనివర్సిటీ కాదే బాబు, ఐఐటి. ఐఐటి అంటే అది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్, అది అదే యూనివర్సిటీ కింద లెక్క అని చెప్తాను అనమాట. ఈ ఎన్పిటెల్ అన్నది ఏంటంటే National Programme of on Technology Enhanced Learning, అంటే టెక్నాలజీ సహాయంతో లెర్నింగు నేషనల్ ప్రోగ్రామ్ అనమాట. ఇది central government, central education ministry వాళ్ళ చేత ఏర్పాటు చేసి ఐఐటిలో టాప్ ఐఐటీలు ఏమిటాయి అంటే మీకు తెలుసు, ఐఐటి బొంబాయి ఒకటి, ఐఐటి మెడ్రాసు, ఖరగ్పూరు, కాన్పూరు, ఐఐటి రూర్కి అన్నిటికంటే కూడా పురాతనమైందనమాట. అలాగే ఐఐటి గౌహతి, ఐఐటి ఢిల్లీ, ఈ ఏడు ఐఐటీలు కాకుండా Indian Institute of Science Bengaluru, ఈ ఎనిమిదింటిని కూడగట్టి మీ ఎనిమిది మంది కలిపి మీరు ఎన్ని కోర్సులు పెట్టుకుంటారో అన్ని కోర్సులు పెట్టుకుంటే ఒక రెండు మూడు వేల కోర్సులు తయారు చేశారు వాళ్ళు. తయారు చేసి ఒక్కో సెమిస్టర్కి ఏడు వందల ఎనిమిది వందల కోర్సులు ఆఫర్ చేస్తున్నారనమాట. ఇప్పుడు వాళ్ళు ఆఫర్ చేస్తున్నటువంటి కోర్సులు మనకి ఆన్లైన్ వీడియోలు వస్తుంటుంటాయి, అసైన్మెంట్ సబ్మిట్ చేయాలి, అలాగే ఎగ్జామినేషన్స్ కూడా జరుగుతాయి. ఎగ్జామినేషన్ ఇవన్నీ కలిపి అప్పుడు సర్టిఫికేట్లు ఇస్తారనమాట. ఇప్పుడు ఈ ఈ ఈ విధంగా జరిగేటటువంటి ఈ కోర్సుల విషయంలో ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఇంజనీరింగ్ కాలేజెస్, ఉదాహరణకి గేట్ ఉందనుకోండి, నీ ఇంజనీరింగ్ కాలేజీ బీటెక్ ఇంజనీరింగ్ అయిపోయే లోపల నువ్వు రెండో మూడో ఎన్పిటెల్ కోర్సులు చేయాలయ్యా, అలా చేసినట్టయితే నీకు ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు బాగా దొరుకుతాయి ఈ ఈ విధంగా, లేకపోతే నీకు ప్రమోషన్ కావాలంటే ఒక మూడో నాలుగో ఎన్పిటెల్ చేయి అని ఈ విధమైనటువంటి పెట్టేటప్పటికీ అది ఎన్పిటెల్ మీద పిల్లలు కూడా, అంటే స్టూడెంట్స్ అనమాట, బీటెక్ చదివే స్టూడెంట్స్ ఇలాంటి వాళ్ళందరూ కూడా బాగా ఎగబడి రాయడా రాస్తున్నారు అన్నది తెలుస్తూనే ఉంది. అదృష్టవశాత్తు ఏంటంటే ఇక్కడ మనకి రాజీవ్ గాంధీ కాలేజీ సెంటర్ ఇచ్చారు. సెంటరు ఆ సెంటర్ కూడా క్వాలిటీ ఉంటేనే తప్ప సెంటర్ ఎవరో లేకపోతే డైరెక్ట్నే చేసేస్తారు. అన్ని కంప్యూటర్స్ ఏర్పాటు చేయాలి, అంత ఆన్లైను వైఫై అది ఏర్పాటు చేయాలి, కరెంటు పోయినా కూడా వెంటనే ఇమీడియట్గా తట్టుకునేలా ఉండాలి, అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఉండాలి. ఈ విధమైనటువంటి అన్ని ఏర్పాట్లు ఉన్నటువంటి రాజీవ్ గాంధీ కాలేజీ మనకి ఇక్కడ ఉండబట్టి అక్కడ, అందుకనే నేను హర్ష కుమార్ గారిని కూడా నా కార్యక్రమాల్లో పిలవడం అనేది జరుగుతుంది. ఒకవేళ మనకి సెంటరే లేకపోయినట్టయితే నేను సూరంపాలెం ఆదిత్యకి వెళ్ళి రాయవలసి వచ్చిన అనమాట. అది ఎంత కష్టమోనో అది పరిస్థితి. సరే, ఈ ఈ కోర్సులు ఒక ఒక క్యాండిడేటు మ్యాక్సిమము ఒక సెమిస్టర్లో ఎన్ని రాయగలడంటే ఏప్రిల్లో నాలుగు ఎగ్జామ్స్, ఇది మార్చిలో నాలుగు ఎగ్జామ్స్ రాయగలుగుతాడు, ఏప్రిల్లో నాలుగు, మేలో నాలుగు, మొత్తం పన్నెండు ఎగ్జామ్స్ మ్యాక్సిమం రాయగలుగుతాడు అనమాట. లాస్ట్ టైం నేను అలాగే పదకొండు రెగ్యులర్ కోర్సులు, రెండేమో ప్లస్ కోర్సులు అని ఉంటాయి, అవి ఏదో తత్కాల కోర్సులు లాంటివి అనమాట, అలా చేశాను. ఈసారి కూడా పన్నెండు కోర్సులు అని అనుకున్నాను, కానీ పదకొండు కోర్సులు చేశాను నేను. విశేషం ఏమిటంటే పదకొండు కోర్సులు కూడా డిస్టింక్షన్లే. అంటే ఏంటంటే ఆర్డినరీ పాస్ అయినట్టయితేనేమో సిక్స్టీ మార్క్స్ లోపు వస్తేనేమో ఆర్డినరీ పాస్, సిక్స్టీ కంటే మించి సెవెంటీ ఫైవ్ లోపల వస్తేనేమో దాన్ని ఎలైట్ అంటారు. ఎలైట్ అంటే ఫస్ట్ క్లాస్ అనమాట. సెవెంటీ ఫైవ్ నుంచి నైంటీ వరకు వచ్చిన వాళ్ళని ఎలైట్ ప్లస్ సిల్వర్ అంటారు, అంటే అది డిస్టింక్షన్ అనమాట. నైంటీ పర్సెంట్ దాటిన వాళ్ళకి గోల్డ్ అంటారు అనమాట. మన సర్టిఫికెట్ మీదే ఒక గోల్డ్ మెడల్ లాంటిది వేసి ఉంటుందన్నమాట. అలాగే ఈ దీంట్లో ఈ సర్టిఫికేట్ సిల్వర్ లాంటిలో కూడా సిల్వర్ మెడల్ ముద్ర వేసి ఉంటుందన్నమాట. సర్టిఫికేట్ కూడా ఐఐటి వాళ్ళు ఇచ్చినట్టు అంతా కూడా అది పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఇన్ని కోర్సులకి కూడా కోర్సులో టాపర్స్ నేర్తారనమాట. అంటే టాప్ ఇప్పుడు అంటే టాప్ వన్ పర్సెంట్ వాళ్ళు తీస్తారనమాట అండి. అంటే ఒక రెండు వందల మంది ఎగ్జామినేషన్కి వెళ్ళారనుకోండి, టాప్ టూ క్యాండిడేట్స్ని టాపర్స్ అంటారనమాట. ఆ విధంగా టాపర్స్ని ఏరుతుంటారు. ఇప్పుడు ఎంకరేజ్ చేయడం కోసం వీళ్ళు ఏం చేశారంటే కనీసం ఎన్నన్నా పరీక్షలు రాసి కనీసం మూడన్నా సరే టాపర్గా వచ్చినట్టయితే వాళ్ళని సూపర్ స్టార్ అన్న మొదలెట్టారు. లాస్ట్ టైం నేను సూపర్ స్టార్ అనిపించుకోవాలి అని అనుకున్నాను, అలాగే మీకు ప్రెస్ మీట్లో కూడా అదే చెప్పాను. కానీ వాళ్ళు మెగాస్టార్ మెగాస్టార్ అని ఒక కేటగిరీ లాస్ట్ ఇయరే పెట్టారు. లాస్ట్ ఇయర్ మెగాస్టార్ అని ఏం పెట్టారంటే కనీసం ఆరు పరీక్షలు తక్కువ కాకుండా ఎన్నో కన్ని రాసి ఉండాలి, ఆరైనా సరే టాపర్గా వచ్చి ఉండాలి కంట్రీ మొత్తం మీద అని అలాంటి వాళ్ళు మెగాస్టార్లని ఏరారు. ఇండియా మొత్తం మీద ముగ్గురు మెగాస్టార్లు దొరికారు, నేను ఒకడిని, ఇంకో ఇద్దరు క్యాండిడేట్లు. మాకు స్టార్ ఈవెంట్ అని ఒకటి ఐఐటి మద్రాస్లో పెట్టారు. పెట్టి అక్కడ ఆ డైరెక్టర్ గారేమో సన్మానం చేయడం, స్టాండింగ్ ఓవేషన్ ఇప్పించారు.
ఈ వయసులో మెగాస్టారు రావడం అనేటటువంటి ఆ ఆ ఊపులో ఒక సెమిస్టర్లో మెగాస్టార్ అవ్వడం ఏంటి, సెకండ్ సెమిస్టర్ కూడా ట్రై చేద్దాం ట్రై చేద్దామని ఈ ఈ ఈ సెమిస్టర్లో పన్నెండు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. కానీ ఒకటేమో నాకంత అవకాశం దొరకలేదు. అందుకని పదకొండు రాస్తే ఇవన్నీ డిస్టింక్షన్లు వచ్చి ఈసారి ఎనిమిది టాపర్గా వచ్చాను. పదకొండింటిలోనే ఎనిమిది టాపర్గా, అంటే ఆరు ఉంటే చాలు, కానీ ఎనిమిది టాపర్గా వచ్చాను. అంటే ఆల్రెడీ సీట్ రిజర్వ్డ్ అనమాట నాకు మెగాస్టార్ సీటు. ఇక బహుశా మా సత్యనారాయణ గారు కానీ నాకు పర్మిషన్ ఇస్తే వచ్చే సెమిస్టర్ కూడా వేస్తే అది ఆలోచిస్తున్నాను అనమాట. ఇది సంగతి.
ఏ రికార్డులోకి వస్తుంది సార్? రికార్డులోకి ఎక్కుద్దామన్నా?
రికార్డు లేదు ఏమీ. ఏంటంటే ఇప్పుడు నేను లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కుదామని నేనేమి ఇప్పుడు ఆశించలేదు. కానీ ఎవరో చెప్పారు, మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి లిమ్కా బుక్ అప్లై చేయండి అని. అప్లై చేస్తే వాడు ఒప్పేసుకున్నాడు. ఒప్పేసుకుని రికార్డు సర్టిఫికేట్ ఇవ్వడం వేరు, పుస్తకంలో రాయడం వేరు. పుస్తకంలో రాశాడు, మలయాళం పుస్తకంలో, హిందీ పుస్తకంలో అవి కూడా రాశాడు. అప్పటికే అప్పుడు ఉన్నటువంటి కొద్ది వైవిధ్యం కలవి. అప్పుడు ఎవరో నన్ను ఎక్కేశారు, ఏది గిన్నీస్ బుక్ అయింది. గిన్నీస్ బుక్ వాడికి రాస్తే వాడు ఏం చెప్పాడంటే, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ విషయంలో మాకు కేటగిరీ లేదు, కాకపోతే ఎప్పుడు కేటగిరీ ఉంటుందంటే ఒకే కుటుంబంలో ఒక యాభై మంది లాయర్లు, ఒకే కుటుంబంలో ఏదో ముప్పై రెండు మంది డాక్టర్లు, ఇలాంటివి అయితే కొంచెం విచిత్రమైన విషయాలకే ఉంటుంది తప్ప ఎడ్యుకేషన్ క్వాలి ఎందుకు లేదంటే ఇండియా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి పాకిస్తాన్ దానికి రష్యా దానికి మేము పోల్చలేము, పైగానేమో లిస్టులు మారిపోతుంటే అందుకని ఈ కేటగిరీ లేదు అని అన్నారు. సరే వదిలేస్తే ఇంకా మిగిలిన వరల్డ్ రికార్డ్స్ అంటే genius world records, wonder world records, star world records, record keepers, ఇలా ఇవి ఇవన్నీ వరల్డ్ రికార్డ్స్ చిల్లర చిల్లరవన్నీ ఉన్నాయి. భారత్ వరల్డ్ రికార్డ్స్ ఇలాంటివి. ఏదో రికార్డు స్థాపిద్దామని కాదు, ఇక్కడ నేను ఎప్పుడూ ఓ మాట అంటుంటాను, ఒక లక్ష్యం అన్నది కాదు నాకు అక్కడ, ఈ మార్గాన్ని నేను ఆనందిస్తున్నాను. దానికి ఒక పోలిక కూడా చెప్తాను. తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూడాలి అనేటటువంటి లక్ష్యమే, కానీ ఆ ఆనందం ఎంతసేపు ఉంటుంది? ఒక నిమిషం కూడా ఉండదు. కానీ ఆ తిరుపతి వెళ్ళేటటువంటి ప్రయాణం అంతా కూడా ఆ టికెట్లు బుక్ చేసుకోవడం దగ్గర నుంచి, ట్రైన్ ఎక్కడం దగ్గర నుంచి, ఆ మధ్యలో కాఫీలు టిఫిన్లు దగ్గర నుంచి, అక్కడ దిగడం దగ్గర నుంచి ఇదంతా కూడా ఎంజాయబుల్. అలాగా నేను ఈ ఈ చదువుకోవడం అనే దాన్ని ఆనందిస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం అరవై ఒకటి వచ్చింది, ఆ తర్వాత డెబ్బై వస్తుందో ఎనభై వస్తుందో, లేకపోతే రేపు అవుట్ అయిపోతానో అది ఎవరు చెప్తారు. అది అది ప్రయాణం మాత్రం సాగుతూ ఉంటుంది అంతే. కాకపోతే ఈ ప్రయాణం మాత్రం చాలా ఎంజాయబుల్గా ఉంది. ఇది చాలా ప్రెషస్గా కూడా ఉంది. ఇప్పుడు ఇప్పుడు కోర్సులు కూడా చేస్తున్నాయి కూడా వైవిధ్యం గల కోర్సులు. అంటే ఒక కోర్సు ఉదాహరణకి డీమిస్టిఫైయింగ్ బ్రెయిన్, ఆ కోర్సు పేరు. అది ఏంటంటే బ్రెయిన్ గురించి ఏమో మాకు డాక్టర్లుగా మాకు బాగా తెలుసు, బ్రెయిన్ని పూర్తి మ్యాథమెటికల్గా దాన్ని పూర్తి ఫార్ములాలతో అనమాట, ఒక్కొక్క సెంటర్ని ఫా ఫార్ములాలతోటి ఆర్టిఫిషియల్గా బ్రెయిన్ని క్రియేట్ చేసే లెవెల్కి అనమాట అది. అంటే ఒక ఇంజనీరింగ్ని ఒక మెడిసిన్ని కలిపేసేటటువంటి సబ్జెక్ట్ అనమాట అది. అలాగే ఇమోషనల్ ఇంటెలిజెన్స్, ఇమోషనల్ మన అందరికీ కూడా మామూలు ఇంటెలిజెన్స్ తెలుసు. ఇమోషనల్ ఇంటెలిజెన్స్ లేనోడు తెలివితేటలు ఉంటాయి కానీ బయట రాణించలేడు. ఎదటివాడు ఏం ఆలోచిస్తున్నాడు, వాడు మూడ్ ఎలా ఉంది, మన మన మూడ్ ఎలా ఉంది, మనం ఎందుకు నా ఇప్పుడు ఆవేశపడిపోయి అలా మాట్లాడాము అని తను తాను సంభాళించుకోవడం, ఎదటివాడిని సంభాళి, ఈ ఇమోషనల్ ఇంటెలిజెన్స్. అది బాంబేలో ఒక కోర్సు అని డిజైన్ అనమాట. డిజైన్స్లో ఏదో మామూలు ఏదో బట్టల డిజైన్లో ఇవి కాదు, కార్లు డిజైన్లో ఎలా ఆలోచిస్తారు, ఒక రోడ్లు డిజైన్లో ఎలా ఆలోచిస్తారు, ఏన్షియంట్ డిజైన్స్ ఎలా ఉండేవి, డిజైన్స్ మీద ఒక కోర్సు. అలాగే ఆర్గనైజేషనల్ బిహేవియర్ మీద ఒక కోర్సు. అదేవిధంగా ఎథిక్స్ ఇన్ డిజిటల్ సొసైటీ. ఇప్పుడు డిజిటల్ సొసైటీలోకి వచ్చాక ఇష్టం వచ్చినట్టు పేలిపోతారు సోషల్ మీడియాలో. అక్కడ ఎథిక్స్ ఎంతవరకు కాపాడగలుగుతున్నాం మనం? ఇప్పుడు తప్పు సోషల్ మీడియాది అవుద్దా, దాని వెనకాల ఉన్న మనిషితో అవుద్దా, లేకపోతే ఆ టెక్నాలజీ ఇచ్చినోడిది అవుద్దా, ఇలాంటివి. అలాగే పెడగాజికల్ ప్రిన్సిపల్స్ అవుట్కమ్ బేస్డ్, అంటే మార్కులేమో మెమరీని బట్టి మార్కులు వేసేసేయడం అన్నది ఆ స్టైల్ కాకుండా అసలు స్కిల్స్ తోటి ఏ విధంగా బయటకు వచ్చి వాడిని అనలై ఎనాలిసిస్ చేయాలి, ఇలాంటివి. ఈ విధమైనటువంటి మొత్తం పదకొండు కోర్సులు కూడా చాలా వైవిధ్యం గలవి చేయడం జరిగిందనమాట. ఇవి పరిస్థితి. ఇప్పటికే స్కోర్ అరవై ఒకటి అయింది. అది.
సమాజానికి, చదువరులందరికీ కూడా నిరంతర ప్రేరణా శక్తిగా రెండు రకాల పాత్రల్ని పోషిస్తూ ఉన్నారు. ఎంత చదివినా ఇంకా చదువుకోవాల్సింది ఉన్నది అనే విషయాన్ని గుర్తించడం, చదవగలను అనేటటువంటి ఏ వయసులోనైనా చదవగలము అనేటటువంటి ఒకానొక విశ్వాసాన్ని సమాజంలో ప్రోధి చేయడం, ఈ రెండు పనులు ఆయన సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. ఇందుకైనా మనం ఇందుకు ఆయనకి మనం చాలా కృతజ్ఞతలుగా ఉండాలి. అపారమైనటువంటి సామర్థ్యం ఉన్నది కాబట్టి he is excelling in everything, అది సహజం అది. కానీ ఈ ప్రయత్నం చేసేటటువంటి పద్ధతి ఏదైతే ఉందో, ఇందాక ఆయన చెప్పారు, లక్ష్యాన్ని చేరడం కన్నా కూడా ప్రయత్నం చేసేటటువంటి మార్గంలో వచ్చే ఆనందం ఏదైతే ఉన్నదో అది శాశ్వతంగా ఉంటుంది అని నిరంతరము పొందుతూ ఉంటాం దాన్ని. కాబట్టి దానికి ఈ సమాజం ఆయనకి కృతజ్ఞతలుగా ఉండాలి. అందులో మన రాజమండ్రి వాసి అయ్యుండి రాజమండ్రిలో ఎలాంటి ప్రయత్నం చేయాలి భవిష్యత్తులో అనేటటువంటి వాళ్ళకి ఏ రికార్డ్స్ అయినప్పటికీ కూడా వాటిని ఛేదించడానికే రికార్డ్స్ అంటూ ఉంటాయి. ఒక ఆయన ఒక దాన్ని సాధించారు అంటే దానికన్నా మరొకటి ఎక్కువ సాధిస్తే రికార్డు భేదించినట్టు అవుతుంది. కాబట్టి ఒకరు సాధించారు అంటే రెండవ వారు సాధించగలరని అర్థం. సాధించగలమనే విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం, ఈ వయసులో ఈ వయసులో వారు సాధించింది మేము ఎందుకు సాధించలేమని మరింతమంది యువకులు ముందుకు రావడం ఇది చాలా అవసరం. రెండవది, భిన్న భిన్నమైనటువంటి విషయాలలో పరిజ్ఞానాన్ని పెంచుకుని భిన్నమైనటువంటి విషయాలను ఆకలింపజేసుకొని వాటిని జ్ఞాపకం పెట్టుకుని వాటిని మళ్ళీ పరీక్షలో సరి అయినటువంటి పద్ధతిలో దానికి సమాధానాలు రాయగలిగి ఆ విధంగా ఉత్తీర్ణులు కాగలగడం ఒక అవధానం లాంటిది. ఇది ఏ విధంగా అయినట్టయితే బయట సమా అనేక రకాలైన ప్రశ్నలకు సమాధానాలు చెప్తే అవధానం అంటామో, ఇది కూడా ఒక రకమైనటువంటి అవధానం. దీంట్లో కూడా వారి యొక్క ప్రతిభ ఏదైతే ఉందో మన అందరికీ కూడా బాగానే తెలుస్తూ ఉంటుంది. మూడవది, నాకు ప్రత్యేకంగా ఒక గర్వకారణమైన విషయం ఏంటంటే, నేను రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కార్యకర్తని, ఆర్ఎస్ఎస్ కార్యకర్తని, ప్రాంత మన రాష్ట్ర స్థాయి కార్యకర్తని. డాక్టర్ రామారెడ్డి గారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మన తూర్పుగోదావరి జిల్లా సంఘచాలకగా ఉన్నారు ఆర్ఎస్ఎస్కి. అంటే రాజమండ్రి నగర సంఘచాలకగా ప్రస్థానం ప్రారంభం చేశారు. ప్రస్తుతం మన తూర్పుగోదావరి జిల్లా సంఘచాలకగా ఉన్నారు. ఇంతటి బహుముఖ ప్రజ్ఞాశాలి సంఘ కార్యకర్తగా, సంఘ స్వయం సేవకుగా, సంఘచాలకగా మన సంస్థ మా సంస్థని అంటే మన సంస్థని ముందుకు తీసుకువెళ్తూ ఉండడం అనేది ఎంతో మాకు ఆనందకరము, గర్వకారణం కూడా. నాలుగో విషయం ఉంది, వారు ఒక మాట చెప్పారు, సత్యనారాయణ గారు కనుక అనుమతిస్తే వచ్చేసారి కూడా ఇలాంటి ఈ మెగాస్టార్ ఇంతకన్నా పెద్ద గుర్తింపు ఏదైతే ఉందో దీన్ని సాధించాలనుకుంటున్నాను అని. తప్పనిసరిగా అనుమతి ఉంటుంది, అనుమానమేం లేదు. అయితే అనుమతి అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే, నేను ఆయన అడిగాను, ఏమండి మీరు ఈ ఈ ప్రయాణం ఎంత ఎప్పటికి ఆపుతారు, ఆర్ఎస్ఎస్ పని పూర్తిగా ఎక్కువ సమయం చేయాలి కదా అని అడిగాను. తప్పనిసరిగా చేస్తాను అన్నారు ఆయన. వచ్చే సంవత్సరం ఎక్కువ సమయం ఇస్తాను అన్నారు. అందుకని ఆయన ఆ మాటలు ప్రస్తావించారు. నేనేమంటానంటే తప్పనిసరిగా అవకాశం ఉంటుంది. చాలా సందర్భాల్లో నేను చెప్తూ ఉంటాను, మహాభారతం పద్నాలుగవ రోజు యుద్ధంలో సైంధవుడిని చంపుతాడు అర్జునుడు. కేవలం యాభై సెకండ్ల వ్యవధిలో అప్పటిదాకా దాక్కున్నటువంటి సైంధవుడు పైకి లేచి తలకాయ చూపించగానే ఏమాత్రము తొట్టుపాటు పడకుండా, లక్ష్యాన్ని గురించి ఏమాత్రము వెనకంజ వేయకుండా శిరస్సు లేపేస్తాడు. లేచిన శిరస్సు కింద పడకూడదు. అప్పుడు చెప్తాడు కృష్ణుడు, ఆ శిరస్సు కింద పడకూడదు, తలకాయ కింద పడకూడదు, కింద పడితే నువ్వు చచ్చిపోతావని. దాన్ని ఆడిస్తూ ఉంటాడు ఆకాశంలో.
ఆడిచ్చేటటువంటి శిరస్సుని తీసుకువెళ్ళి ఎక్కడో మిసైల్తో తీసుకువెళ్ళి ఎక్కడో ఉన్నటువంటి వాడి ఒళ్ళో పడగొట్టాలి అని చెప్తాడు. ఈ మొత్తం ప్రక్రియ కథ వింటున్నప్పుడు తమాషాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది, మనకు మంచి ఉత్తేజంగా కూడా ఉంటుంది. కానీ ఉదయం నుంచి సాయంకాలం దాకా యుద్ధం చేసి అలసిపోయి ఉన్నటువంటి ఒక యోధుడు
దాన్ని బట్టి దాన్ని బట్టి చేసి ఈ మధ్యన కొంత మార్పు వచ్చింది తప్ప, ఒక డిగ్రీ చేసిన ఒక డాక్టర్ చేసిన ఇంజనీర్ అవ్వచ్చు, ఇంజనీర్ డాక్టర్ అవ్వచ్చు, రెండు జీవులు కూడా చేయొచ్చు అని అన్ని ప్లేస్లో ఉన్నాయి. మన India now India is making the నూతన విధానం కాదు, we are making the things more flexible to the people. అది ఒక పాయింట్. అదే అదే కరెక్టే, అంటే ఫ్లెక్సిబిలిటీ. తర్వాత ఇప్పుడు ఈ విషయంకి వస్తే ఇవన్నీ పక్కన పెట్టేసి దీంట్లో ఈయన అరవై ఒక్క డిగ్రీలు డెబ్బై ఏళ్ళు అఫీషియల్గాను, అన్అఫీషియల్గానేమో సెవెన్ అఫీషియల్గా సెవెంటీ టూ ఇయర్స్, అఫీషియల్గా ఆయన నోట్లో రాసుకున్నారు సెవెంటీ ఇయర్స్లో ఇన్ని డిగ్రీ సాధిస్తున్నది ఇది not a small issue. ఎందుకంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నెక్స్ట్ మంత్ జూన్లో యోగా ప్రపంచ యోగా డే వస్తుంది. ప్రపంచ యోగా డేలో కూడా ఈసారి ఆంధ్రప్రదేశ్లో మన ఒక క్రేజ్ క్రియేట్ చేసిన మన మోడీ గారు ఆంధ్రాలో ఈసారి చేస్తున్నారు. యోగా అన్నది మనిషి బాడీకి ఎలాగ అన్వయిస్తే, బ్రెయిన్కి ఎలా అన్వయించి ఎంత కంట్రోల్ తీసుకొస్తో, అలాగే ఎడ్యుకేషను డిగ్రీ కూడా బ్రెయిన్ ఎలా కంట్రోల్ తీసుకొస్తుంది. ఎందుకంటే ఒక డిగ్రీ చదివిన తర్వాత అయిపోయిందని కాకుండా కంటిన్యూస్గా throughout the year, throughout the లైఫ్లో చదువుతున్నది ఈ ఎడ్యుకేటింగ్ the ఈ make a yoga to the brain, is controlling the brain. మన బ్రెయిన్ మనం కంట్రోల్ చేస్తాం, మనం కంట్రోల్ చేస్తాం, ఈ control the brain that is most important. That is ఇది హాస్పిటల్ నేమ్ కూడా మానస, ఆయన వైద్యం కూడా సైకాట్రీ. అందువల్ల దాంతోపాటు అన్నీ కలిసి వచ్చిన ఈ డిగ్రీలు సాధిస్తానికి డిగ్రీలు కూడా యోగా లాంటిది. ఇది పబ్లిక్ తీసుకెళ్ళండి, అవార్డులు రివార్డులు ఆటోమేటిక్గా వస్తాయి. మనం కా కావాలనుకుంటే రావు, వద్దనుకుంటే పోవు, డెఫినెట్గా వస్తాయి. ఈయన డెఫినెట్గా పద్మశ్రీకి అర్హుడు. వాళ్ళు పిలిచి పద్మశ్రీ ఇవ్వాలి, అది మీరు మోటివేట్ చేయండి. గవర్నమెంట్ పిలిచి అండ్ పద్మశ్రీ ఇవ్వాలి, అది మీరు మోటివేట్ చేస్తే చాలు. Thank you, thank you all.
Sir ఎలా చూడండి సార్ పైకి. సార్ ఎలా చూడండి.
సరే సరే, ఎలా చూడండి.